ఆయన ఏం చదువుకున్నాడో నాకు తెలియదు కానీ కన్నార్పకుండా అబద్దాలు చెప్పడంలో పిహెచ్డీ చేశాడు అవునా కాదా అబద్దాల కూడా అవునా కాదా తమలో పది రూపాయలు ఇస్తాడు వంద రూపాయలు దోచేసుకుంటాడు అదే జలగన్న పాలసీ అలాంటి జలగ మనకు కావాలని మిమ్మల్ని అడుగుతున్నా అదే బటన్ నొక్కుడు కార్యక్రమం అనునిత్యం అంటాడు నేను బటన్ నొక్కుతున్నానని నేను అడుగుతున్నా నీ బటన్ నొక్కుడు కార్యక్రమంలో ఎంత దోచేశావో సమాధానం చెప్పమని అడుగుతున్నా ఒక్క విషయం మీరు ఆలోచించండి ఇదే రాష్ట్రం ఇదే ప్రజలు కేవలం మారింది ప్రభుత్వం మాత్రమే నాడు లేని పన్నులు ఇప్పుడు ఎందుకు వచ్చాయి తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇదే రాష్ట్రం ఇదే ప్రజలు నాడు లేని అప్పులు నేడు ఎందుకు వచ్చాయని ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పక్క కరెంటు బిల్లు ఆ రోజు రెండు వందల రూపాయలు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు అవునా కాదా ఐదు రెట్లు పెరిగిందా లేదా నేనుంటే కరెంటు జడ్లు పెరిగేటివా మీకు వెయ్యి రూపాయల భారం పడేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అది తెలుగుదేశం పార్టీ సమర్థత ఇంకో పక్క ఐదేళ్ళు ఒక్క రోజు కరెంటు ఛార్జీలు పెంచిన పెంచావా మనం నాణ్యమైన కరెంటు ఇచ్చావా లేదా ఈరోజు కరెంటు కోతలు ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా కరెంటు కోతలు ఎక్కడికక్క ధరలు పెరిగిపోయి ఇబ్బంది పడే పరిస్థితి మన నాడు నాణ్యమైన మద్యం మా తమ్ముళ్ళు కొంతమంది ఉన్నారు సాయంత్రం అయితే శారీరక కష్టాలు మర్చిపోవాలని ఒక పెగ్గేసుకొని పడుకోవాలనుకుంటారు అయితే ఈ ముఖ్యమంత్రి అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముళ్ళు ఇప్పుడు రెండు వందల రూపాయలు అవునా కాదా ఎవరికి పోతుంది ఈ డబ్బులు జలగన్న కవునా కాదా కడాన మీరు తాగే రక్తంలో కూడా మద్యంలో కూడా రక్తాన్ని తాగే వ్యక్తి దుర్మార్గుడు ఈ జలగన్న అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నిత్యావసరస్తుల ధరలన్నీ పెరిగా ఏమమ్మా పెరిగాయా పప్పు పెరిగిందా కూరగాయలు పెరిగాయా చక్కెర పెరిగిందా పెట్రోల్ డీజిల్ పెరిగిందా అన్ని పెరిగిపోయినాయి మా మగవాడికి ఏం తిండి పెడుతున్నారో నాకైతే తెలియడం లేదు మీరు పేదవాడు బ్రతుకు చితికిపోయే పరిస్థితికి వచ్చింది ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా మూడు సార్లు ఆర్టీసీ రేట్లు పెంచారు అవే నదులు అదే ఇసుక ఆ రోజు ఉచితం ఈ రోజు మాత్రం కోనాలంటే బంగారం అయిపోయింది అవునా కాల ఇసుక దొరుకుతా ఉందా మీకు దొరికే పరిస్తుందా మీకు ఇసుక దొంగలు ఎక్కడ చూసినా వచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన నాడు అదే రాష్ట్రం నేడు కూడా అదే రాష్ట్రం పైగా బడ్జెట్ పెరిగింది జీఎస్టీ పెరిగింది కేంద్రం నిధులు పెరిగాయి కానీ ఎక్కడికక్కడ మీరు చూస్తే వీరబాదుడు బాదుడే బాదుడు ఒకటి కాదు అన్ని పెంచే పరిస్థితికి వచ్చారు నాడు పన్నుల వాత లేదు అప్పుల మోత లేదు వందకు పైగా సంక్షేమ పథకాలకు నాంది పలికాం అవన్నీ ఏమైనా నేను అడుగుతున్నా నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా ఒక అసమర్థ పాలన ఒక విధ్వంసకర పాలన వల్ల రాష్ట్రానికి కీడు జరిగింది ఇక్కడుండే యువతను కోడుతున్నా ఇంటింటికి వెళ్ళాలి మీరు వాస్తవాలు చెప్పాలి యువత ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత మీరు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా చేస్తారా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా అన్న క్యాంటీన్ పోయింది చంద్రన్న బీమా పోయింది రైతు సబ్సిడీలు పోయినాయి విదేశ విద్య పోయింది అన్ని పోయినాయి మళ్ళీ మాయ మాటలు చెప్పి మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు విపరీతంగా పెరిగాయి వడ్డీ కూడా పెరిగింది నేను అడుగుతున్న అప్పులు జగన్మోహన్ రెడ్డి కడతాడా సాక్షి పేపర్ కడుతుందా భారతి సిమెంట్ ఫ్యాక్టరీ కడతారా ఎవరు కట్టాలి ఎవరు కట్టాలి మీరే కదా అందుకే ఇప్పుడే ప్రారంభమైంది బాధుడే బాధుడు ఈ ముఖ్యమంత్రికి అభివృద్ధి చేతనవుతుందని మీరు భావిస్తున్నారా తమ్ముళ్ళు అమ్మలో అక్కలు అడుగుతున్నా మీ ఊర్లో రోడ్లు బాగున్నాయా ఏ రోడ్